SDM యొక్క పూర్తి రూపం Sub-Divisional Magistrate. వారు జిల్లా స్థాయిలో అడ్మినిస్ట్రేటివ్ అధికారులు, సబ్ డివిజన్కు నాయకత్వం వహిస్తారు, జిల్లాలో ఒక చిన్న యూనిట్. ఇక్కడ మరింత వివరణాత్మక వివరణ ఉంది. 1. పాత్ర. ఎస్డిఎంలు కీలకమైన అడ్మినిస్ట్రేటివ్ వ్యక్తులు, సబ్ డివిజనల్ స్థాయిలో రెవెన్యూ పరిపాలన మరియు ఇతర విధులకు బాధ్యత వహిస్తారు. 2. సోపానక్రమం. వారు జిల్లా పరిపాలనలో భాగం, ఒక ఉప విభాగం ఒక జిల్లాలో చిన్న యూనిట్గా ఉంటుంది. 3. బాధ్యతలు. భూమి రికార్డులను నిర్వహించడం, రెవెన్యూ వ్యవహారాలను నిర్వహించడం మరియు ఎన్నికలను పర్యవేక్షించడం వంటి బాధ్యతలు వారికి ఉంటాయి. 4. ప్రమోషన్లు. SDM వారి పనితీరును బట్టి 5 నుండి 7 సంవత్సరాల సర్వీస్ తర్వాత DM, District Magistrate గా పదోన్నతి పొందవచ్చు. 5. రాష్ట్ర వైవిధ్యాలు. ఎస్డిఎంల నామకరణం మరియు నిర్దిష్ట పాత్రలు భారతదేశంలో రాష్ట్రాల నుండి రాష్ట్రానికి మారవచ్చు. మరియు 6. చట్టపరమైన ఆధారం. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973లోని సెక్షన్ 24 ప్రకారం, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ను సబ్ డివిజన్కు ఇన్ఛార్జ్గా ఉంచవచ్చు. ఆ తర్వాత వారిని సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ అని పిలుస్తారు.